ఇటువంటి చూసినప్పుడు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. వీడియో తీయకుండా ఉండగలమా? అందుకోసమే ఈ వీడియో మీకోసం. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ కొంచెం ఆలస్యమే కానీ సూపర్గా ఉంటుంది. నా ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా నీట్గా ఉంటుంది అన్నమాట, సోది ఉండదు.
ఎంత అందంగా.
ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అప్పటి నుంచి ఇటు చేశారు.
ఓకేనా? బాయ్. ఈ నీటి బుగ్గ తర్వాత ఇంకొక వాటర్ ఫ్లో వస్తుంది. అక్కడ ఇక మా వాళ్ళు చూడండి, ఆటలే ఆటలు. ఇంకో వీడియో కూడా పెడతాను అనమాట దీని గురించి. అసలు ఎంత బాగుందో రోడ్డు ఎమ్మట ఏవి కనిపించినా కానీ నాకు అసలు ఆగకుండా ఉండబుద్ధి కాదనమాట.
నీరు దార.
ఈ ఎక్కడ ఏటిలో ఇక్కడ ఆహాహా, బోరు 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 నీళ్ళు తాగొచ్చు.
అసలు ఇట్లా చేలల్లో పంటలు పండించుకుంటూ ఉండాలనిపిస్తుంది కానీ అది పాసిబుల్ అయ్యే పని కాదు. ఓకే అండి, మీకు ఎంతమందికి ఇట్లా
బానే ఉన్నాయి.
ఇక్కడ ఇగో బోరు కనిపిస్తుంది కదా, బోరు నీళ్ళు.
అనిపిస్తుందో కామెంట్ చేయండి. బాయ్.